రాష్ట్రాన్ని బీహార్ చేయడంలో ఎంతకన్నా గొప్ప లీడరు గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు కన్నా గొప్ప నాయకుడు ఎవడు ఉండడు చివరికి ఆశ్చర్యం ఏం తెలుసా భాస్కర్ని ఎందుకు టార్గెట్ అని అంటే చంద్రగిరి చంద్రబాబు గారు సొంత కాన్సిస్టెన్సీ భాస్కర్ చంద్ర భాస్కర్ అనే వ్యక్తి భాస్కర్ అనే వ్యక్తి కూడా కాదు చివరికి భాస్కర్తో పాటు భాస్కర్ కొడుకును కూడా అప్పుడు మొన్ననే పాపం చదువులు అయిపోయి చేసుకుని అండర్ నుంచి మొన్న వచ్చినాడు చిన్నపిల్లుడు ఆ పిల్లోని కూడా దీంట్ల దగ్గరికి చేస్తారు అంటే చంద్రగిరి కాన్స్టెన్సీలో క్లీన్ ఉండాల ఆయన సొంత కాన్స్టెన్సీ కాబట్టి ఏంది ఇది నాకు అర్థం కాను సొంత కాన్స్టిటెన్సీలో గెలవలేని వ్యక్తి ఇక్కడ పదిహేడు వేలతో ఓడిపోతే చంద్రగిరిలో ప్రజలు తంతే చంద్రబాబు నాయుడిని పదిహేడు వేలతో ఓడి ఓడిస్తే కుప్పం పోయినాడు ఇప్పుడు ఆ చంద్రగిరి లాంటి చోట రాజకీయాలు చేయడం కోసం భాస్కర్ను భాస్కర్ కొడుకును ఇటువలందరినీ ఎలిమినేట్ చేయాలని చెప్పి తప్పించేయాలని చెప్పి ఏంది ఇది రాజకీయాలు ఈ తప్పుడు కేసుల పరంపరలో ఇప్పటికే పిన్నెలి రామకృష్ణారెడ్డిని మాచల్ రే టూ థౌజండ్ నైన్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ట్వెల్వ్ ఎమ్మెల్యే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎమ్మెల్యే టూ థౌజండ్ నైన్టీన్ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎమ్మెల్యే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొన్న మొన్న ఒకసారి ఓడిపోయినాడు ఆ కాన్సెన్సీలో ఆజమాయిషి కోసం పెన్నెలి రామకృష్ణారెడ్డిని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చే కార్యక్రమం నందిగాం సురేష్ను ఎక్స్ఎంపి దళితుడు రెండుసార్లు జైల్లో పెడిచినాడు ఒకసారి జైల్లో పెడితే నెల రోజులు జైల్లో పెడితే సుప్రీంకోర్టు దాకా కూడా పోయినాం కింద మిందా పడి ఎట్నో ఆయన ఎట్లనో తనను విడిపించుకొని వచ్చినాం బెయిల్ తీసుకొస్తే మళ్ళా మళ్ళీ అరెస్ట్ ఇప్పుడు మళ్ళా మళ్ళీ దాదాపుగా మూడు వారాల నుంచి జైల్లో ఉన్నాడు సురేష్ భార్య ఆవిడ మీద కూడా కేసులు